ఈరోజు మనం వచ్చేసి వెస్టేజ్ అందిస్తున్నటువంటి గ్రో యువర్ నెట్వర్క్ ఆఫర్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆఫర్ వచ్చేసి ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి మే ఇరవై నాలుగు లాస్ట్ బిజినెస్ మంత్ వరకు ఉంటుంది. అలాగే ఎవరైతే ఫాస్టర్ ఉన్నారో ఫాస్ట్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఐడి డౌన్లైన్స్ని ఎలా యాడ్ చేసుకునేది మనం వీడియో లాస్ట్లో చూద్దామండి. ఈ మినిమం టోటల్ ఈ త్రీ టోటల్ బోనస్ ఈ ఆఫర్లో ప్రొవైడ్ చేసేదానికి టూ మనకు మినిమం సిక్స్ డౌన్ లైన్స్ అనేది కావాలండి. ఆ సిక్స్ డౌన్ లైన్స్ మనం ఎలా యాడ్ చేసుకునేది నేను క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ముందైతే ఆఫర్ గురించి తెలుసుకుందాము. ఈ ఆఫర్కి మనం ఎలిజిబుల్ రావాలి అంటే ఖచ్చితంగా మనం సెల్ఫ్ పర్చేజ్ హండ్రెడ్ పీవీ చేసి ఉండాలండి. అలాగే మన డౌన్ లైన్స్లో కూడా హండ్రెడ్ పీవీ చేసి ఉండాలండి. అది సింగిల్ ఇన్వాయిస్ అయినా కావచ్చు, డబల్ ఇన్వాయి సారీ మల్టిపుల్ ఇన్వాయిస్లు అయినా కావచ్చు. ఈ డౌన్ లైన్స్ మాత్రం న్యూ డౌన్ లైన్సే అయి ఉండాలి. వాళ్ళు కూడా హండ్రెడ్ పీవీ చేసి ఉండాలి. అది ఏ ఏ మంత్ ఏ మంత్ టూ మంత్స్లో చేసి ఉండాలి. కంపల్సరీ హండ్రెడ్ పీవీ అనేది టూ మంత్స్ ఏప్రిల్లో చేసి ఉండాలి, అలాగే మేలో కూడా చేసి ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఒక మనం హండ్రెడ్ పీవీని వన్ పాయింట్గా కన్సిడర్ చేస్తాము. అలా అలా సిక్స్ పాయింట్స్ కింద చేసినట్టయితే అది ఎక్కడి నుంచి అంటే minimum two lines two lines and two down lines అంటే టూ లెగ్స్ నుంచి న్యూ డౌన్ లైన్ ఇద్దరు న్యూ డౌన్ లైన్స్ నుంచి మనము మినిమం సిక్స్ పాయింట్స్ అనేది బిజినెస్ చేసినట్టయితే మనకి ఎక్స్ట్రా ట్వెల్వ్ హండ్రెడ్ అనేది బోనస్గా వస్తుంది. అదేవిధంగా ఫోర్ లెగ్స్ నుంచి న్యూ మెంబర్స్ అయినటువంటి four down new down down lines నుంచి మనం కనుక ట్వెల్వ్ పాయింట్స్ చేసినట్టయితే రెండు వేల ఐదు వందలు బోనస్ అనేది వస్తుంది. అదేవిధంగా మినిమం సిక్స్ డౌన్ లైన్స్, ఇక్కడ ప్రతిసారి గుర్తుపెట్టుకోండి న్యూ పర్సన్స్ అయి ఉండాలి. మినిమం సిక్స్ లెగ్స్ నుంచి six down lines eighteen points చేసినట్టయితే మనకు three thousand eight hundred bonus అయినా వస్తుంది. లేదంటే special holiday trip three days అలాగే టూ నైట్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటాయి దీనిలో. అలాగే ఎక్స్క్లూజివ్ ట్రైనింగ్ అనేది ఉంటుంది వెస్టేజ్ సిస్టమ్ గురించి. ఈ ట్రిప్పులు ఎక్కడెక్కడ అంటే హాలిడే ట్రిప్ లొకేషన్స్ ఎక్కడ అంటే నార్త్లో వచ్చేసి ఆగ్రా అండ్ జిమ్ కార్బెట్లో ఉన్నాయి. అలాగే ఈస్ట్ వచ్చి కోల్కతా, వెస్ట్ వచ్చేసి గోవా, సౌత్ వచ్చేసి యార్కాడ్లో ఉన్న యార్కాడ్ ప్లేసెస్ అంటే the beautiful place in Yercaud in South India Yercaud. అందరికీ తెలిసిందే గోవా ట్రిప్.
అయితే ఈ న్యూ డౌన్లైన్స్ వచ్చేసి ఒక మార్చిలో చేసినప్పటికీ ఎలిజిబుల్ అండి. New downlines must have joined in March, April or May and active their I Ds in April, May. Join అయ్యి ఉండొచ్చు కానీ ఏ పర్చేజ్ మాత్రం ఏప్రిల్లోనే, ఏప్రిల్ ఆర్ మేలోనే జరుగుతుంది. మార్చిలో జాయిన్ అయినటువంటి పర్సన్స్ ఏప్రిల్ మే మంత్లోనే యాక్టివ్ చేసుకుంటే ఆ ఐడీలు అనేది మనకు ఈ ఆఫర్కి ఎలిజిబిలిటీ. అంటే గ్రీన్లో ఉన్న ఐడి మనకు, సారీ రెడ్లో ఉన్న ఐడి మనకు పర్చేజ్ చేయగానే కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయిన ఐ ఆ కలర్ చేంజ్ మాత్రం ఏప్రిల్ మేలోనే జరగాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే మనం ఏదైనా ప్రోడక్ట్ ఆ ఆ ఐడి మీద పర్చేజ్ చేసి ఉంటేనే ఆ రెడ్ ఐడి అనేది పోయి మనకు కలర్ చేంజ్ అవుతుంది. ఇక్కడ నోట్లో క్లియర్గా ఇచ్చాడండి మనకి, ఏదైతే six to eleven in between points చేసిన వారందరికీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్సే, ట్వెల్వ్ హండ్రెడ్ బోనస్సే మనకు వస్తుంది. అలాగే ట్వెల్వ్ టు సెవెంటీన్ వరకు చేసిన వారికి రెండు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే ఎయిటీన్ పాయింట్స్ అంతకంటే ఎక్కువ చేసిన వారికి మూడు వేల ఎనిమిది వందల బోనస్ కానీ స్పెషల్ హాలిడే ట్రిప్ కానీ కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుందండి. దీని టర్మ్స్ అండ్ కండి కండిషన్స్ చూద్దాము. మనం ముందుగా చెప్పినట్టు చెప్పినట్టుగానే ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు బిజినెస్ మంత్ ఎండ్ వరకు ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది ఏ ఆఫర్స్తో క్లబ్ అవ్వదు, ఓన్లీ సిఎన్సి ఆఫర్తో మాత్రమే క్లబ్ అయి ఉంటుంది. అంటే మనం చేసిన హండ్రెడ్ పీవీ సిఎన్సిగా కూడా కన్సిడర్ చేస్తారు. ఏప్రిల్ మే రెండు నెలలు కూడా సిఎన్సిగా కన్సిడర్ చేస్తారు. ఒకవేళ ట్రిప్పుకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి జూలై కానీ ఆగస్ట్లో కానీ ఆ ట్రిప్ డీటెయిల్స్ ట్రిప్ అనేది మనం రావడానికి అవకాశం ఉందండి. ఇక్కడ వచ్చేసి ట్రావెల్ మనకు అకామిడేషన్ను అలాగే రూమ్ అనేది మాత్రమే వెస్టేజ్ ప్రొవైడ్ చేస్తుంది. మన మనం ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ మనమే బేర్ చేయాల్సి ఉంటుందండి. అలాగే ట్రిప్ డెస్టినేషను అలాగే డేట్స్ మనకు జూన్లోనే తెలియపరుస్తారు. Only stay and food will provided by the company. ఇక్కడ చెప్తున్నారండి, స్టే చేయడానికి అలాగే ఫుడ్ మాత్రమే వెస్టేజ్ అనేది బేర్ చేస్తుంది. Accommodation will be triple sharing basis. Accommodation ఎలా ఉంటుందంటే ముగ్గు ఒక స్టే ఒక రూమ్కి వచ్చేసి ట్రిపుల్ షేరింగ్ ఉంటుందండి. అంటే ముగ్గురు మాత్రమే, మేల్ అండ్ ఫీమేల్కి సపరేట్ సపరేట్ రూమ్స్ అనేది అలకేట్ అయ్యి ఉంటాయి.
అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా please show the Vestige S M S at the registration desk along with Vestige I D, Vestige distributor I D and valid government approval identity card. ఏం చెప్తున్నారంటే వెస్టేజ్లో వెస్టేజ్ ఎస్ఎంఎస్ అనేది ఒకటి ఉంటుందండి. రిజిస్ట్రేషన్ డెస్క్ దగ్గర మీ ఐడి మరియు ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి చూపించాలి అని చెప్తున్నారు. అలాగే trip offer cannot be encashed. మళ్ళీ ట్రిప్ ఆఫర్ వచ్చేసి మళ్ళీ మనకు అమౌంట్ అనేది రీపేమెంట్ ఉండదండి. ట్రిప్ ఆఫర్ అనేది కంపెనీనే బేర్ చేస్తుంది, మనం ఓన్లీ ట్రిప్ ఛార్జెస్ పెట్టుకుంటే సరిపోతుంది. Offer is non transferable. అలాగే the P V of any product, ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ రిటర్న్ ఇచ్చి ఉంటే ఆ పీవీ రెడ్యూస్ చేస్తారండి. యాక్చువల్ పీవీతోనే అప్లికబుల్ ఈ ఆఫర్ అనేది మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా చెప్పినట్టుగానే మనం హండ్రెడ్ పీవీ చేయాలండి. మన డౌన్లైన్స్ కూడా హండ్రెడ్ పీవీ ఈచ్ చేయాలి. అది సింగిల్ కానీ మల్టిపుల్ ఇన్వాయిస్ కానీ. బోత్ ఏప్రిల్ అండ్ మేకి ఒక ఐడిలో త్రీ హండ్రెడ్ పీవీ కంటే ఎక్స్ట్రా ఉండకూడదండి. అంటే ఒక డౌన్ లైన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పీవీ కంటే ఎక్స్ట్రా చేస్తే అది కన్సిడర్ చెయ్యరు. ఆ పాయింట్ అనేది చెప్తున్నారండి. కేవైసీ ఖచ్చితంగా చేయి ఉండాలి. అలాగే ఈ స్కీమ్ వచ్చేసి ఓన్లీ ఇండియాలో మాత్రమే ఎలిజిబుల్ ఉందండి. అదేవిధంగా వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్స్కు మాత్రమే ఈ ఈ యొక్క ట్రిప్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది ఎటు ఈ ట్రిప్ ఆఫర్ అనేది వెస్టేజ్ కంపెనీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్లో భాగమై ఉంటుందండి. దీంట్లో మార్పులు చేర్పులు చేసే అవకాశం కానీ అర్హత కానీ ఒక్క వెస్టేజ్ కంపెనీకి మాత్రమే ఉంటుంది. సో గైస్ గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ మేలో మనం మనం ఎయిటీన్ హండ్రెడ్ పాయింట్స్ అంటే ఒక లెవెల్ మనం ఏదైనా డిస్ట్రి సారీ బ్రాంచ్ డైరెక్టర్ కాడి నుంచి డైరెక్టర్ లెవెల్లో నిలుపుకోవాలంటే మినిమం పాయింట్స్ చేయాల్సి ఉంటుంది. ఆ పాయింట్స్లోనే భాగంగానే మనం ఈ ఆఫర్ పొందుతున్నాం కాబట్టి కొత్త పీపుల్స్ని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళు బిజినెస్ స్కిల్స్ పెంచుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఎవరైతే లీడర్స్ ఉన్నారో మీ న్యూ జాయినింగ్స్కి ఈ స్కీమ్ ఖచ్చితంగా చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ అండ్ లైక్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా పాయింట్ నచ్చి ఉంటే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఇలాంటి న్యూ న్యూ వీడియోస్ పొందాలన్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం డౌన్లైన్స్ని ఎలా యాడ్ చేసుకోవాలనేది చూద్దాము. Vestige two point Vestige marketing private limited అందిస్తున్నటువంటి వెస్టేజ్ ఆన్లైన్ షాపింగ్ యాప్ అనేది టూ పాయింట్ ఓ వర్షన్ మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే, లేదు ఇప్పుడు న్యూగా చేసే వాళ్ళంటే ప్లే స్టోర్లో ఈ app two point O version అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మన ఐడి పాస్వర్డ్తో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ ఉంటాయండి. ఈ లైన్ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి మనం స్క్రోల్ చేస్తూ కిందికి వస్తున్నట్టయితే న్యూ మెంబర్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పోస్టర్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే రిఫర్ చేస్తున్నారో, ఎవరైతే న్యూ మెంబర్ని యాడ్ చేసుకుంటున్నారో తమ కింద వాళ్ళ ఐడి డీటెయిల్స్ అనేది ఫాస్ట్ ఐడి డీటెయిల్స్ దగ్గర ఇవ్వాలండి. అలాగే కింద వచ్చేసి అప్లైన్ ఐడి, ఇక్కడ మన ఇష్టం అండి, అప్లైన్ ఎవరినైనా ఇవ్వచ్చు, no objection. First I D upline I D రెండు ఈక్వల్ ఉండాలనేది పాయింట్ అయితే ఏమీ లేదు. మన కింద ఆల్రెడీ ఓల్డ్ డౌన్లైన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ కింద ఫాస్ట్ ఐడి వేయాలనుకుంటే నో ప్రాబ్లం అండి. వాళ్ళ ఐడి ఇక్కడ ఇచ్చేసి ఆ తర్వాత మనం వ్యాలిడా కాదా అని చూసుకుంటామండి. అలా ఇచ్చేసిన తర్వాత వాళ్ళ details, country, pin code, state, city, mobile number, mail I D అనేది ఎంటర్ చేస్తాం. మొబైల్ నెంబర్కు మనం ప్రెస్ చేయగానే వెరిఫై అని పక్కన బ్లింక్ అవుతుందండి. దాని మీద క్లిక్ చేస్తే మనకు ఏ నెంబర్కి అయితే ఏ నెంబర్ మొబైల్ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చుంటామో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మళ్ళీ ఇదే పేజీలోకి రీడైరెక్ట్ అవుతారు. టైటిల్ దగ్గర మీరు మిస్టర్ అయితే మిస్టరు, మిస్ మిస్ అయితే మిస్, లేదు శ్రీమతి, మ్యారేజ్ అయిందంటే మిస్టర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ నేమ్ దగ్గర మీ ఇంటి పేరు లేదా మీ ఇంటి పేరు, సెకండ్ నేమ్ వచ్చేసి మీ పేరు ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ ఐడెంటిటీ కార్డులో ఎలా ఉందో అలా ఎంటర్ చేయండి. డిస్ట్రిబ్యూటర్ ఐడి వచ్చేసరికి మన ఇష్టం, ఏదే ఏ ఫ్యాన్సీ నెంబర్స్ టైపు మన మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు ఎన్ని ఆప్షన్స్ వస్తాయో అలా ఇక్కడ కూడా ఐడి ఆప్షన్స్ వస్తాయి. మీకు ఇష్టమైన ఐడిని సెలెక్ట్ చేసుకోండి. సైన్ అప్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ ఆ ఒక పాపప్ అనే మెసేజ్ వస్తుందండి. ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడితో పాటు సైన్ అప్ అయిందని చూపిస్తుంది, రిజిస్టర్ అయ్యారని చూపిస్తుంది. అదేవిధంగా ఆ మొబైల్ నెంబర్కి వెస్టేజ్ వచ్చేసి ఐడి అను పాస్వర్డ్ పంపిస్తుందండి. ఆ ఐడి పాస్వర్డ్ జాగ్రత్తగా ఉంచుకోండి. ఆ తర్వాత ఆన్లైన్ షాపింగ్ యాప్లోకి జాయిన్ అయిన తర్వాత డిఫాల్ట్ పాస్వర్డ్తో మనం పాస్వర్డ్ అనేది కూడా చేంజ్ చేసుకోగలము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మోర్ డీటెయిల్స్ కోసం, ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎనీ టైం మీకు సపోర్టింగ్గా ఉంటాము. Thank you. Wish wealth.